హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు ఈ చీరలు చూస్తే మీరు డెఫినెట్ గా అబ్బా సూపర్ చీరలు తెచ్చావక్క అని అయితే అంటారు. ఇప్పుడైతే ఒక్కొక్క శారీ చూసేద్దాం. meeshoలో ఒక ఆట ఆడిస్తున్న అందమైన శారీ. ఈ శారీని గుర్తుపట్టారా? ఫోటో యాడ్ చేస్తున్నాను, చెక్ చేయండి. ఎంత బాగుంది చూసారా శారీ. మనకి మొత్తం ఈ లోటస్ ఫ్లవర్ డిజైన్ తో శారీ. నేను ఎప్పటి నుండో చూస్తున్నా ఆర్డర్ ప్లేస్ చేద్దామని, ఒక్కసారి ఆర్డర్ చేస్తే క్యాన్సిల్ అయింది. ఇప్పుడైతే అసలు వదిలేదే లేదని చెప్పి ఆర్డర్ చేశాను. సో చూడండి ఎంత బాగుందో శారీ అయితే. కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అంతా కూడా మనకి చాలా మంచిగా ఇచ్చారు. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ ప్యాటర్న్, బ్లౌజ్ చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి మనకి ఇలాగా బ్లౌజ్ ఇలా వచ్చింది అనమాట. ఇది పళ్ళు పాటు, సారీ పళ్ళు వచ్చేసి అలా వచ్చింది. అండ్ బ్లౌజ్ కూడా మనకి సేమ్ యాజ్ యూజువల్, బ్లౌజ్ కూడా మనకి యాజ్ యూజువల్ ఇలాగే బెనారసీ టైప్ ఇచ్చారు. సో ఎవరైనా కావాలి అనుకుంటే డెఫినెట్ గా ట్రై చేయొచ్చు. ఈ సారీ meeshoలో, ఇన్స్టాగ్రామ్ లో ఎక్కడ చూసినా వైరల్ అవుతున్న సారీ అనమాట. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది all over Banarasi, only all over self design కావాలి శారీ అనుకుంటే డెఫినెట్ గా దీనికి వెళ్ళిపోవచ్చు. అండ్ దీంతో మనం లెహెంగాస్ కింద కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. చాలా కొత్తగా వచ్చిన మోడల్ అనమాట meeshoలో, జస్ట్ లాంచ్డ్ మోడల్. అండ్ ఇక్కడ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఇలా అయితే వచ్చింది. కలర్ కాంబినేషన్ అంతా కూడా బాగుందండి, సూపర్ గా వచ్చింది. ఇక్కడ చూసారా మనకి ప్యాటర్న్ అంతా కూడా ఇలా వచ్చింది అనమాట. ఇది పళ్ళు పాటు. అండ్ ఇక్కడ చూసినట్టయితే ఇది బ్లౌజ్ అనమాట. సో బ్లౌజ్ పళ్ళు మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా సేమ్ ఇచ్చారు. మీకు బ్లౌజ్ ఇలా కాదు, ఇట్లా ప్లెయిన్ లో మగ్గం వర్క్ బ్లౌజ్ ఏదైనా వేసుకోవాలనుకుంటే మీరు అలా కూడా పేరప్ చేయొచ్చు. అదైతే ఇంకా డెఫినెట్ గా లుక్ చాలా బాగుంటుంది. అండ్ ఇది ఆల్ ఓవర్ సేమ్ డిజైన్ వచ్చింది, సూపర్ గా ఉంది. నేను చెప్పాను కదా లెహంగాస్ కింద కూడా మీకు నచ్చితే కన్వర్ట్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది, ఇది కూడా ప్యాస్టల్ కలర్. ప్యాస్టల్ కలర్స్ ఎంత వైరల్ అయ్యాయో తెలిసింది కదా మీకు. సో అందులోని ఒక మంచి ప్యాస్టల్ కలర్ తీసుకొచ్చాను. Lavender colour, light peach colour కి ఆనియన్ పింక్ కి లెవెండర్ కలర్ కాంబినేషన్ లో ప్యాస్టల్ కలర్, అది కూడా సెల్ఫ్ వర్క్ వచ్చింది. ఇంకా కింద బోర్డర్ కూడా చక్కగా బిగ్ బోర్డర్ అనేది ఇచ్చారు. సో ఆల్ ఓవర్ శారీ అయితే మనకి ఇలా వచ్చింది. డిజైన్ చూడండి ఎంత బాగుందో, చక్కటి కలర్ కాంబినేషన్, శారీ కూడా బాగుంది. అండ్ దీనికి వచ్చేసి ఇది మనకి blouse. Wow wow just wow అనమాట. అసలు రియల్ గా చూస్తుంటే నాకు చాలా బాగా అనిపిస్తుంది. డిజైన్ అంతా ఇలా వచ్చింది చూసారు కదా, సూపర్ గా ఉంది. ఆలోచించకండి, ఏది నచ్చినా మీరు హ్యాపీ పర్చేస్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే చాలా పెళ్లిళ్ళ సీజన్ ఉంది కదా నవంబర్ డిసెంబర్ లో, సో మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ మోస్ట్ ట్రెండింగ్ లో అవుతున్న శారీ అనమాట. ఇది అయితే ఫుల్లీ వర్క్ తో వచ్చింది. శారీ అయితే ఎంత హెవీగా ఉందో, వర్క్ హెవీ ఉంది, శారీ వెయిట్ హెవీ అన్నట్లు. వావ్, అసలు ఈ పళ్ళుని చూస్తేనే ఫిదా అయిపోవాలి, అంత బాగా ఇచ్చారు. చూడండి పళ్ళు పాటు ఎంత బాగుందో, super grand look and super rich look అనేది వచ్చింది. ఇంకా మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది బ్లౌజ్ అనమాట. సో ఈ కలర్ చాలా అందంగా కనిపిస్తుంది. లాస్ట్ శారీ, ఈ శారీ మీరు ఎప్పటి నుండో చూస్తున్నారు, meeshoలో కూడా వచ్చేసింది. అందమైన పట్టు చీర, ఎంత సింపుల్ గా అండ్ కట్టుకుంటే అందంగా కనిపించే చీర అండి. డెఫినెట్ గా మీకు నచ్చితే హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. ఇది మనకి పళ్ళు పాటు వచ్చింది. అండ్ ఇక్కడ చూస్తే ఇది బ్లౌజ్ అనమాట. ఆల్ ఓవర్ శారీ పళ్ళు బ్లౌజ్ అద్దరిపోయింది అంతే. మస్ట్ బయింగ్ శారీ ఇది, ఓకేనా? అండ్ లింక్ వస్తే లింక్ మెసేజ్ చేయండి, పంపించేస్తా. Thank you for watching, bye bye.